శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం. మహాగణాధిపతయే నమః. సప్తాశ్వరథమారుణం ప్రణన్నం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీ గురుభ్యో నమః. రాశి ఫలితాలకి స్వాగతం భక్తులందరికీ కూడా. ఆ యొక్క మనం ప్రతి మాసమందు కూడా రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాము. అట్లాగే ఈ యొక్క రాబోయేటువంటి పుష్యమాసము, ఈ యొక్క పుష్యమాసము జనవరి మాసానికి సంబంధించి పుష్యమాసముగా మనకు ఈ యొక్క మాసం యొక్క విశేషము. ఇప్పుడు పుష్యమాసంలో మనకు ఈ యొక్క 30వ తారీఖు డిసెంబర్ నుంచి ప్రారంభమవుతూ మనకు ప్రారంభమవుతుంది. అందుకని జనవరి మాసము పుష్యమాసంగా మనం పరిగణింపబడుతుంది. ఈ యొక్క ద్వాదశి రాశులకి రాబోయేటువంటి మాస ఫలితాలు చూసుకున్నట్టయితే జనవరి మాసం పుష్యమే, ఈ యొక్క పుష్యమాసం యొక్క ఫలితాలు ఏంటి, ఏ విధంగా ఉన్నాయి, ఏమిటనే పరిస్థితి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసుల్లో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అని మనం గోచారం చూసుకున్నట్టయితే ప్రస్తుత కాలము రాబోయేటువంటి అతిపెద్ద పండగలో సంక్రాంతి అనేది మహా పెద్ద పండగ. అంటే మకర సంక్రమణం. ఇది మకర సంక్రమణం వల్ల మనకేం అనేది అనుకున్నట్లయితే ఈ సంక్రమణం అనేది ఏంటంటే సూర్యుడు ప్రత్యేకంగా తన గమనంలో మనకు ఈ యొక్క మకర రాశిని మనం తీసుకొని దక్షిణాయన ఉత్తరాయణ పుణ్యకాలం తీసుకుంటాం కాబట్టి మనకు ఉత్తరాయణ పుణ్యకాలం అంటే మహాపుణ్యకాలంగా చెప్పబడుతుంది. కాబట్టి సూర్యుడు మకర రాశి ప్రవేశంతో 14వ తారీఖు మకరంలో సూర్యుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. అట్లానే కుజుడు మనకు మిథున రాశిలో సంచారం జరుగుతుంది. అట్లాగే బుధుడు 4వ తారీఖు నుంచి ఈ యొక్క మకర రాశి సంచారం. అట్లాగే మళ్ళీ శుక్రుడు మనకు కుంభరాశిలో సంచారం. శని ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నారు. మీనంలో రాహు ఉన్నారు. అట్లానే గురువు వృషభం వక్రగతిలో ఉన్నాడు. అట్లానే ఈ యొక్క కేతువు కన్యలో ఉన్నాడు. ఈ రకమైనటువంటి గ్రహస్థితిని మనం చూస్తున్నాము ఈ యొక్క పుష్యమాసంలో. ఈ పుష్యమాసంలో రాబోయేటువంటి మకర సంక్రమణానికి సంబంధించి చూసినట్టయితే ముఖ్యంగా మనకు రైతులకి సంబంధించినటువంటి కాలంగా రైతులకు కానీ రాజ్యాన్ని ఏ విధంగా ఉంటుందని మకర సంక్రమణ యొక్క ప్రధాన ఉద్దేశంతో చెప్పబడుతుంది. కానీ మనం మాత్రము ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః.
రాబోయేటువంటి ఈ యొక్క పుష్యమాసము జనవరి మాసం పుష్యమాసం యొక్క ఫలితాలు చూసినట్టయితే సింహరాశి వారి యొక్క గ్రహస్థితి మఘ నక్షత్రం 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం. గ్రహస్థితి చూసినట్టయితే ద్వితీయ స్థానమందు కేతు సంచారము, పంచమ స్థానంలో రవి, తదుపరి షష్ఠ స్థాన సంచారము, సప్తమ స్థానంలో బుధ సంచారము, అట్లాగే సప్తమ స్థానంలో శుక్ర శనులు, షష్ఠ స్థానంలో బుధుడు, రాహు ఈ యొక్క అష్టమ స్థాన సంచారము, అట్లనే వక్రగమనంతో ఉండేటువంటి గురువు దశమ నుంచి భాగ్యం నుంచి అష్టమ స్థాన సంచారము, అట్లానే కుజుడు వ్యయగతుడై ఏకాదశం వక్రీకరించినటువంటి స్థితి. ఈ యొక్క స్థితి చూసినట్టయితే ముఖ్యంగా ఇంతకాలము ఇబ్బందులతో ఉండేటువంటి ఉన్నవారు సింహరాశి వారికి ఒకందు మంచి కలిగే అవకాశం ఉంది. వీరికి కుజుడు వ్యయంలో ఉండి ఏకాదశంలో ఉండటం వల్ల భూగ్రహ లాభాదులు కానీ, అట్లానే ఏదైనా ఒక మంచి శుభవార్త వినటం కానీ జరిగే అవకాశం ఉంటుంది సింహరాశి వారికి. అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో దీర్ఘకాలికంగా అది మనస్సులో ఊహించింది కావచ్చు, అది నెరవేరే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క కేతు ద్వితీయ స్థానం ముందు ఉండడం వల్ల ధన నష్టం అనేది కొద్దిగా చవిచూసే అవకాశం ఉంటుంది. లేదా వచ్చే ధనము ఏదైతే ఉంటుందో మీరు ఒక ఫిగర్ అనుకుంటే దానికి తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ధనం కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక అన్యోన్య దాంపత్య సుఖ జీవనము దానికి వస్తే కొంత అసంతృప్తి ధరణతో ఉంటుంది. అట్లానే ఈ యొక్క పంచమ స్థానంలో బుధ రవి సంచారం జరుగుతుంది. రవి షష్ఠ స్థానంలో వెళ్ళినప్పుడు కొంతవరకు శత్రు పరాభవాన్ని చూస్తారు. ఆరోగ్యాన్ని కూడా ఇదివరకున్న ఆరోగ్యం కన్నా ఆరోగ్యంలో కూడా వృద్ధి అనేది వస్తుంది. సంక్రమణం అయిన తర్వాత 14వ తారీఖు జనవరి తర్వాత నుంచి.
ఈ యొక్క బుధుడు కూడా ఆరో స్థాన సంచారం వల్ల బుద్ధి కుశలతో ఆలోచన చేసి ఎదుటి మనిషిని ఇబ్బంది పెట్టకుండా మీ వశం చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది సింహరాశి వారికి. అంటే ఎదుటి మనిషి ఆలోచన ధోరణి ఇట్టే పసిగట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాబోయేటువంటి నెలలో. వాళ్ళు ఏదైతే చెప్పబోతారో దానికి ముందరే మీరు తాళం వేస్తారు అని అర్థం. తద్వారా మీ గెలుపు ఖాయంగా మారుతుంది. అట్లాగే సింహరాశి వారికి ఈ శుక్రుడు శని సప్తమ స్థాన సంచారం వల్ల ఎదుటి మనిషి ఏదైతే అనుకుంటారో ఇట్టేగా మీరు ఏ విధంగానైనా వాళ్ళని కార్య సానుకూలం చేసేటువంటి పరిస్థితి అంటే మిమ్మల్ని చూసి నేర్చుకోవాలా ఈ రాబోయేటువంటి నెలలో. ఎందుకంటే మీరు అయస్కాంతం చూసుంటారు. అయస్కాంతం దాన్ని పనిచేయాలంటే ఏం చేస్తాము? ఏదో ఇనుపు ముక్క పెడితే అతుక్కుంటుంది, అది వచ్చి అదంతదే వచ్చి. అట్లానే శుక్రుడు కూడా ఇక్కడే ఉన్నాడు. శుక్రుడు శని ఇద్దరు కూడా చాలా మంచివాళ్ళు, మిత్రులు కూడా. సింహరాశికి చాలా ప్లస్ పాయింట్ ఈ శుక్రశనులు కలవటం ఒకటైతే, రవి బుధులు కలవటం కూడా ఇంకో ఎత్తు. ఎందుకంటే సింహరాశి వారికి గడిచినటువంటి ఈ క్రోధీనామ సంవత్సరంలో అత్యంత కీలకమైనటువంటి మాసంగా ఈ జనవరి మాసమే చెప్పచ్చు. ఎందుకంటే ఒక దీర్ఘకాలికంగా ఎంతో తపనతో ఉండేటువంటి కార్యక్రమం ఏదైతే మీరు పెట్టుకున్నారో ఆ కార్యక్రమం నెరవేరే అవకాశం మీ కళ్ళతో మీరు చూస్తారు. అదైతే ఖాయం. మీరు ఏ విధంగా అనుకుంటున్నారో ఈ రాబోయే నెల రోజుల్లో గమనించండి సింహరాశి వారికి. అట్లానే రాహు అష్టమ స్థానంలో ఉన్నాడు. కానీ కొంతవరకు తరచు అంటే ఈ అష్టమంలో రాహు ఏం చేస్తాడయ్యా అంటే సింహరాశి వారికి ఈ నెల తరచూ ప్రయాణాలు చేస్తుంటారు కదా, ప్రయాణం కావచ్చు, లేదా తరచూ ఒకటికి రెండింతలుగా చెప్పడం అనేది సూచనగా పెట్టుకుంటారు. అంటే direct or indirect in means of transformation of the message. అంటే ఇండైరెక్ట్ కానీ డైరెక్ట్ కానీ కొంత మెసేజ్ ఏ విధంగా మీరు పంపాలనుకుంటున్నారో ఆ విధంగా ఆ రూట్ మ్యాప్ని ఈ రాహు అష్టమం వల్ల మీకు గోచరించే అవకాశం ఉంటుంది. అట్లాగే గురువు వక్రగమనంతో భాగ్యస్థానం నుంచి అష్టమ స్థానం చూస్తున్నాడు కాబట్టి ఆరోగ్యానికి ఎటువంటి దిగులు లేదు, శుభ్రంగా మంచిగా ఆరోగ్యం బాగుంటుంది. కానీ సమయానికి భోజనం మాత్రం చేయండి, అదొక్కటే. ఎందుకంటే ఆరోగ్యం చూసుకోవాలి, బాగుండాలి అంటే సమయానికి భోజనం చేయాలి, అదొక్కటే మీరు వేళ తప్పకుండా చూసుకోండి. ఇక కుజుడు లాభకారకుడై ఉన్నాడు. అంటే వీళ్ళకి 12లో ఉన్నా కూడా లాభాన్ని ఇస్తున్నాడు. కాబట్టి మొత్తం మీద సింహరాశి వారికి ఈ జనవరి మాసంలో సర్వదా ఈ పూర్వార్ధంలో మాత్రమే కొంతవరకు బుధుడు ఇబ్బందిగా వ్యతిరేకంగా ఉన్నాడు. అంటే కేతు అది ఆయన కొద్దిగా దీర్ఘకాలిక గ్రహం కాబట్టి మిగతా అన్ని గ్రహాలు యోగాన్ని ఇస్తున్నాయి. ఈ యొక్క యోగాన్ని ఒడిసి పట్టుకునే ప్రయత్నం చేయండి. దీనికి మీరు కఠోరంగా ఇంకా చేయాల్సిన పరిస్థితి ఏంటి అంటే దుర్గా సప్తశతి, దుర్గా ఆపదుద్ధారక స్తోత్రం కానీ, అట్లాగే దుర్గాదేవిని ఆరాధన చేయటం కానీ చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ యొక్క మాసంలో దుర్గాదేవిని ఆరాధన చేయటం వల్ల ఈ సింహరాశి వారికి అనుకూల అంశంగా గోచరిస్తుంది.